అభి వాళ్ళైతే హాల్లో అలా కూర్చొని ఉంటారు. ఇంతలో అక్కడికి ఝాన్సీ వచ్చి అభి దగ్గర ఎలాగైనా సరే మార్కులు కొట్టేయాలని చెప్పి బాబీకి అన్నం కలిపి తీసుకొని వస్తుంది. ఇక బాబీకి అన్నం కలిపి తీసుకొని వస్తూ అక్కడ కూర్చొని, బాబీ తిను బాబీ, నీకు ఈ పప్పు అంటే చాలా ఇష్టం కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దానికి బాబీ అయితే నేను తినను అని చెప్పి అంటూ ఉంటాడు. మర్యాదగా తింటావా లేదా అని చెప్పి బాబీకి ఝాన్సీ వార్నింగ్ ఇస్తుంది. దాంతో బాబీ భయపడిపోయి సరే అని చెప్పి అక్కడ ఉన్న ఝాన్సీ భోజనం తినిపిస్తూ ఉంటే బాబీ అయితే తింటూ ఉంటాడు. అలా ప్రేమగా నటిస్తూ తిను బాబీ తిను అని చెప్పి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది. అలా తినిపిస్తూ ఉండగా బాబీకి అయితే పలమారుతాడు. స్లోగా తిను బాబీ, పలమారుతావు అని చెప్పి ఝాన్సీ అంటూ ఉంటుంది. ఇక వాళ్ళైతే అలా ఝాన్సీ అయితే అలా తినిపిస్తూ ఉంటే బాబీ అలాగే అభి వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. అలా ప్రేమగా తినిపిస్తున్నట్టు నటిస్తూ ఉంటుంది. ఇక అభి అయితే అక్కడ తన వర్క్ని అయితే అలా చేసుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ఝాన్సీ త్వర త్వరగా పెట్టేయడంతో బాబీకి అయితే ఒక్కసారిగా తుమ్ము వస్తుంది. తుమ్ము రాగానే ఝాన్సీ పైన తుమ్మేస్తాడు. ఇక తన నోట్లో ఉన్న అన్నం మెతుకులన్నీ ఝాన్సీ శారీపై పడిపోతాయి. ఏంటిది, కామన్ సెన్స్ లేదా నీకు? తుమ్ము వస్తే అటు తిరగాలని తెలీదా ఏంటి? ఇప్పుడు నా శారీ మొత్తం పాడైంది అని చెప్పి అభి ముందే బాబీని అనరాని మాటలన్నీ అనేస్తుంది. అది విని అభి అయితే ఇలా అంటూ ఉంటాడు, ఝాన్సీ నువ్వేమీ తినిపించిన అవసరం లేదు, నీ శారీ పాడైంది కదా వెళ్ళి క్లీన్ చేసుకో అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న ఝాన్సీ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక వనమాలిని పిలిచి బాబీని తన చేత తానే తినేటట్లు చేస్తాడు Abhi. If you like this video please subscribe.